Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Sundarakanda అనేది డిఫరెంట్ సినిమా అనుకోవచ్చా? రెగ్యులర్ కమర్షియల్ ఫిల్మా ఇది?
The idea is very unique.
హ్మ్.
మళ్ళీ డిఫరెంట్.
సినిమా రిలీజ్ అనంగానే ఒక చిన్న ప్రెషర్ ఉంటది. డెఫినిట్‌గా ఎలా ఉంటుందో రిజల్ట్ ఏంటో అని.
మామూలుగా టెన్షన్ ఉంటుంది.
సార్.
ఆడతదా? ఆడదా?
<laughs>
ఆడతదా? ఈ సినిమాకి అది లేదు బేసిక్‌గా.
కొత్త కథలు చేస్తాడు అని ఆడియన్స్‌లో ఒక మార్క్ ఉండటం. అది ప్లస్ అనుకుంటున్నారా? మీకు మైనస్ అనుకుంటున్నారా సార్?
థియేటర్ రిలీజ్ తర్వాత నా సినిమాలు
సుందరకాండ అనే మీరు అందులో క్యారెక్టరైజేషన్ మీద అంటే 30 ఏళ్ళైనా పెళ్లి కాకపోవటం, ఒక 5 క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కోసం మీరు అన్వేషించటం.
హ్మ్. నేను 30+ నాకు పెళ్లవ్వలేదు. సో, there was a
యూత్‌కు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది అనిపిస్తుంది సార్.
ఒక చిన్న కంగారు కూడా ఉంది. 30 దాటిన తర్వాత
ఒకసారి అగ్రెసివ్‌గా సినిమాలు చేస్తుంటే మళ్ళీ గ్యాప్ ఇస్తారు. మళ్ళీ సినిమాలు ఏంటి సార్ అంటే ఈ స్ట్రాటజీ?
2016, 2017 వరకు
రీసెంట్‌గా నా మార్కెట్ ఏంటో నాకే తెలియదు ఇప్పటివరకు అని కూడా కామెంట్ చేశారు. ఎందుకని అంటే
ఒక సినిమాకి డబ్బులు రాగానే జేబులో పెట్టుకొని ఎవరు వెళ్ళిపోరండి.
Hi sir.
Hi Manoj.
ఎలా ఉన్నారు సార్?
నేను బాగున్నాను.
ఓకే.
మీరు?
బాగున్నాను సార్. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలిసి ఒక చిన్న ఇంటర్వ్యూ చేయటం చాలా హ్యాపీగా ఉంది సార్.
Pleasures mine.
Sir సరే అండి. అంటే సినిమా రిలీజ్ అనంగానే ఒక చిన్న ప్రెషర్ ఉంటది. డెఫినిట్‌గా ఎలా ఉంటుందో రిజల్ట్ ఏంటో అని.
హ్మ్.
రెగ్యులర్‌గా ప్రతి హీరోకి అలా మీకు కూడా ఈ ప్రెషర్ అనేది ఉంటుందా? ఏంటి రిజల్ట్ ఎలా ఉంటుంది? జనాలు ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు ఇలా?
అంటే జనరల్‌గా ఉంటుందండి.
హ్మ్.
డెఫినెట్‌గా ఉంటది. ఏంటంటే మామూలుగా టెన్షన్ ఉంటుంది.
సార్.
ఆడతదా? ఆడదా?
<laughs>
ఆడతదా? ఈ సినిమాకి అది లేదు బేసిక్‌గా. యాంగ్జైటీ ఉంది.
హ్మ్.
అంటే చూసి ఎలా ఎలా ఉందంటారు? అంటారనేది ఎక్కువుంది.
హ్మ్.
So, ఈ సినిమాకైతే టెన్షన్ అయితే లేదు.
okay. హ్మ్.
ఎందుకంటే confident about the script and నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు చూసిన, ఎడిట్‌లో చూసిన వెరీ కాన్ఫిడెంట్. అంటే very happy with the output.
హ్మ్. So, జనరల్‌గా nara rohit అనే వ్యక్తి ఇప్పటివరకు ఇండస్ట్రీకొచ్చి ఆల్మోస్ట్ 16 ఇయర్స్.
హ్మ్.
కానీ ఎప్పుడు చాలా తక్కువ బయట కనిపించడం గానీ, మీడియాలో గానీ, ఏదో సినిమా రిలీజ్ అప్పుడు మాత్రం ప్రమోషన్‌లో కనిపిస్తారు.
హ్మ్.
ఎందుకు సార్ ఏంటి ఒక అంటే మామూలుగా అకేషనల్‌గా కనిపించడం తప్ప ఎక్కువగా హ్మ్.
అలా ఏం లేదండి. జనరల్‌గా I like to అయితే షూటింగ్ సెట్స్ <chuckles> లేకపోతే ఆఫీసు.
హ్మ్.
ఇంకా ప్రమోషన్స్‌కి ఇంకా కంపల్సరీ చెయ్యాలి కాదు ఇంక అంతే.
హ్మ్.
లేకపోతే అసలు కనపడను. Mostly at home or office అండి.
అంటే ఎక్కడ ఒక పార్టీలలో గాని, ఎక్కడైనా పబ్‌లో గాని ఎక్కడ కూడా కనిపించరు మీరు.
అసలు చాలా తక్కువ అండి.
అంటే ఒక హీరో లైఫ్ స్టైల్‌లా ఉండదు మీరు జనరల్‌గా.
నో, జనరల్లీ ఎక్కువ I like to be at home.
హ్మ్. సార్.
అంటే కలిసినా ఓన్లీ ఫ్రెండ్స్ వరకు, ఎవరో ఒకరి ఇంట్లో పార్టీ ఇలా ఉంటుంది తప్ప I don't come out much.
హ్మ్. హ్మ్.
So, mostly ఇంట్లోనే ఉంటాను. సినిమాలు చూస్తుంటాను.
సార్.
సో, మోస్ట్‌లీ అదే లైఫ్ స్టైల్.
ఓకే. సరే ఇటీవల అంటే నాన్న జరిగిందంటే కోల్పోయటం big loss, it's very sorry, big loss. అంటే ఎలా ఉండేది సార్ నాన్నగారితో మీ అనుబంధం?
బేసిక్గా అసలు ఈ యాక్టింగ్ ప్రొఫెషన్కి వన్ ఆఫ్ the reason మా నాన్న.
ఓకే.
ఎందుకంటే ఆయనకి బాగా ఇష్టం. సో ఎప్పుడో లాంగ్ బ్యాక్ అడిగారు, నాకు చేయొచ్చు కదా సినిమా అంటే నాకు ఇంట్రెస్ట్ లేదన్నాను ఎప్పుడు నేను ఇంటర్ చదివేటప్పుడు.
హ్మ్.
బట్ టేకప్ చేయడానికి one of the main reason మా నాన్నగారు.
ఓకే.
ఆయన ప్యాషన్ ఇది. సో బట్ ఏంటంటే దాని తర్వాత once I started acting course, film making course చేయడం మొదలు, నాకు తెలియకుండా I started falling in love with cinema.
Okay.
So this whole journey is the main రీజనే మా నాన్న.
ఓకే. అంటే ఇండస్ట్రీలోకి రావడానికి నాన్న సపోర్ట్ చాలా ఉంది. హ్మ్.
అంటే సపోర్ట్ అప్పటికే ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కానీ, బట్ ఏంటంటే అసలు ఐడియా రావడానికే నాన్నగారే.
హ్మ్. <chuckles> ఓకే.
సో బట్ ఏంటంటే ఆల్ ఒక బాణం సినిమా వరకు దత్ గారిని కలుస్తుండేవాళ్ళు, ఎడిట్లో సినిమా చూసారు ఇవన్నీ.
హుహుహు.
But after that he was not well అంత.
మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి చాలా ఆనందపడేవాళ్ళా?
యా, తిరుపతిలో అందరిని తీసుకెళ్ళి షో వేసి మరీ చూపించేవాళ్ళు.
<chuckles> హ్మ్. హ్మ్.
So he was like he like సినిమాలు అంటే.
ఓకే. అంటే మీకు సజెషన్స్ ఇస్తుండేవాళ్ళా సార్ ఫ్రెండ్లీగా ఉంటూ? లేకపోతే ఒక ఫాదర్ టిపికల్ ఫాదర్‌లా ఉంటారా? లేకపోతే ఫ్రెండ్లీగా సజెషన్స్ ఇచ్చేవాడా? లేదు ఇలా వెళ్ళు అని?
My biggest inspiration is my dad. See, ఇప్పుడు మీరు నా గురించి ఏది మాట్లాడినా the reason మా నాన్నగారే ఉంటారు.
ఓకే.
See, being cordial with people దగ్గర నుంచి ఎవ్రీథింగ్. ఎందుకంటే he was like that and I learn from him.
Okay.
So సినిమాల పరంగా వచ్చేసరికి అదే అంటున్నాను కదా, బాణం వరకు చూశారు తప్ప దాని తర్వాత he was not that well.
okay.
But ఏంటంటే ఇంట్లో చూస్తుండేవాళ్ళు. బట్ సజెషన్స్ ఏమి వచ్చేవాళ్ళు, he'll be happy for anything, ఏం చేసినా బాగుందనేవాళ్ళు అంతే.
<chuckles> అంటే 'నారా రోహిత్' అనే హీరో కమర్షియల్ సక్సెస్ అనేది పక్కన పెడితే, హిట్, ఫ్లాప్ పక్కన పెడితే, ఒక డిఫరెంట్ చూజ్ అంటే డిఫరెంట్ చాయిస్, డిఫరెంట్ మూవీస్ తీసుకొస్తాడు, డిఫరెంట్ సినిమాలు చేస్తాడు అని ఒక మార్క్ అయితే ఉంది సార్ మీ మీద. సో, ఈ 'సుందరకాండ' అనేది కూడా అలా అనుకునే వాళ్ళకు డిఫరెంట్ సినిమా అనుకోవచ్చా? రెగ్యులర్ కమర్షియల్ ఫిల్మా ఇది?
No. See, the idea is very unique.
హ్మ్.
మళ్ళీ డిఫరెంట్గానే ఉంటుంది.
ఓకే.
సి, బట్ ఏంటంటే it has all the commercial elements to be liked by even different సినిమాల వాళ్ళకే కాదు, రెగ్యులర్ సినిమాలు చూసే వాళ్ళకి కూడా నచ్చే విధంగా ఉంటుంది.
Okay.
See, now you need to, మనం ఎంత కొత్త కథ ఉన్నా సరే మనం చాలా ఎలిమెంట్స్ ఉండాలి థియేటర్కి ఆడియన్స్ రావాలంటే. సో తను ఎగ్జైట్ అయ్యి థియేటర్కి రావాలంటే నువ్వు ఎంత కొత్త కథ ఉన్నా సరే కమర్షియాలిటీస్ కూడా ఉండాల్సిందే. సో ఇప్పుడు ఆ బ్యాలెన్స్ చేస్తేనే సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ తీయగలుగుతాం.
హ్మ్.
So that is very important ఇవాళ ఉన్న సినారియోలో.
అంటే మీ మీద ఆ ఇంప్రెషన్ అంటే కొత్త కొత్త కథలు చేస్తాడు అని ఉండటము, ఆడియన్స్‌లో ఒక మార్క్ ఉండటం, అది ప్లస్ అనుకుంటున్నారా? మీకు మైనస్ అనుకుంటున్నారా సార్? అదేమైనా ఎప్పుడైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందా? ఆ ఇమేజ్ అనేది?
నో, సి, డెఫినెట్గా డిఫరెంట్గా చేసిన రోజులు it was very happy అండి. అంటే సి, అప్పట్లో ఇంకా ఏంటి అంటే అంత జానర్ ఫిల్మ్స్ ఇవన్నీ అంత చూసేవాళ్ళు కాదు.
హ్మ్.
బట్ లేటర్ ఆన్ అంటే ఒక విధంగా చెప్పాలంటే థియేటర్ రిలీజ్ తర్వాత నా సినిమాలకి ఎక్కువ అప్రిసియేషన్ వచ్చేది. See, అంటే నౌ ఇప్పుడంటే ఓటీటీస్, అప్పట్లో ఏంటంటే యూట్యూబ్లో పెట్టేవాళ్ళు, రకరకాల ప్లాట్ఫామ్స్, శాటిలైట్ ఏదో.
అవును. యెస్. అవును.
బట్ ఓటీటీ ఎవాల్వ్ అయిన తర్వాత నేను తక్కువ చేశాను సినిమా, I didn't do అసలు.
అవును.
సో ప్రాబబ్లీ కంటిన్యూ చేసి ఉంటే ఓటీటీ మార్కెట్ ఎక్కువ ఉండేదేమో నాకు, అంటే because of the content side, కొత్త కథలు తీసుకోవడం వల్ల. So it is always a plus అండి. మనం ఇప్పుడు ఎగ్జైటింగ్గా చెప్పాలి స్టోరీ.
ఓకే.
మనం కథ ఒకటే ఉంటే సరిపోదు అని. అంతకుముందు కథలు ఉండేవి కానీ ఎక్కడో తెలియని థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వలేకపోయామనే ఒక గిల్ట్ ఉండేది. సో అప్రిసియేషన్ ఏంటంటే రిలీజ్ తర్వాత వచ్చేది, అంటే ఎక్కడో ఒక దగ్గర మిస్ అవుతుండేది.
యెస్.
బట్ ఏంటంటే ఇప్పటి నుంచి ఏంటంటే వెరీ క్లియర్, ఎలా ఎంత కమర్షియల్గా కూడా వయబుల్ అవ్వాలి. సో ఫిలింకి మనం ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి ఇవాళ, ఒకప్పటికంటే ఇప్పుడు ఎక్కువ పెట్టాలి. So even you need to package it properly. అంటే కొత్త, కొత్త కథ ఉన్నా సరే కాస్టింగ్ దగ్గర నుంచి టెక్నికల్ ఆస్పెక్ట్స్లో కానీ అండ్ ఆ విజువల్ ఎక్స్పీరియన్స్ కూడా we need to give it in a bigger way. So అప్పుడే people will come to theatres and watch the film.
అవును. టీవీలో వచ్చినప్పుడు బాగా అప్రిషియేషన్ ఎక్కువ వస్తుండేదన్న. సో అలాంటి సినిమాల్లో బాణం ఒకటి కానీ, నెక్స్ట్ సోలో కానీ, రౌడీ ఫెలో, ఇలాంటి సినిమాలు ఇప్పుడు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంటుంది సార్? అరే ఈ థియేటర్లో గట్టిగా పే చేస్తే బాగుండేది.
లేదు, అంటే ఇప్పుడు రౌడీ ఫెలో 1 ఇయర్కి అందరూ ఏదో 1 year of Rowdy Fellow అని పెడితే, కల్ట్ అన్న ఇది అన్న అదన్నా అని పెడితే, అరే మీరు అందరు థియేటర్లో చూసింటే ఇంకా బాగుండేది కదా అనే ఫీలింగ్ అంతే.
సార్.
సి బట్ ఏంటంటే see, that day probably we couldn't excite them in a theatre experience. అంటే ఎక్కడో ఆ లెవెల్ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేయలేకపోయాం అనేది that is we should agree.
okay.
మనం డెఫినెట్గా ఆ లెవెల్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా థియేటర్లో చూసుండేవాళ్ళు. So see it's see the you learn from everything. Now ఏంటంటే అదే ఈ ప్యాకేజింగ్ it properly.
Okay.
So ఏ కథనైనా సరే బాగా నీట్గా ప్యాకేజ్ చేస్తేనే people are coming and watching.
అంటే ఇప్పటికీ రౌడీ ఫెలో అనేది చాలా మంచి సినిమా, చాలా మంచి పొలిటికల్ డ్రామా అని ఇలా ఇప్పటికీ అప్రిషియేషన్స్ వస్తుంటాయి సార్.
అవును.
రీసెంట్గా జరిగిన ఒక ప్రవీణ్ ఇంటర్వ్యూలో కూడా అసలు దాని గురించి చాలా కామెంట్స్ వచ్చాయండి.
So
మీకు వింటుంటే ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఆ సినిమా గురించి?
no, see, Rowdy Fellow is one of my favourite characters నేను ప్లే చేసిన వాటిల్లో. అండ్ డెఫినెట్గా ఏంటంటే నేను చైతు అప్పుడప్పుడు మాట్లాడుకుంటాను దానికి సీక్వెల్ ఏమైనా చేయొచ్చా.
<laughs> ఓకే.
See that if the right idea దొరికితే we'll try to do a sequel అండి. అదొకటి ఉంది మైండ్లో ఇంకా. సో నేను కృష్ణ చైతన్య మాట్లాడుకుంటుంటాం సీక్వెల్కి ఎలా ఎలా తీసుకెళ్ళొచ్చు, లేకపోతే కంప్లీట్ ఓన్లీ క్యారెక్టరైజేషన్ తీసుకొని చేయొచ్చా ఏంటి అనేది. Probably if any right idea strikes we might do Rowdy Fellow 2.
అంటే కెరీర్ ప్రారంభంలోనే మీరు బాణం లాంటి సినిమా కానీ, నెక్స్ట్ రౌడీ ఫెలో కానీ, ఇలాంటి అడ్వాన్స్డ్ స్క్రీన్ ప్లే అంటే అప్పుడున్న ఆడియన్స్ కంటే ఇప్పుడు ఆడియన్స్ మైండ్ సెట్ మారింది. ఇప్పుడు వస్తే అవి డెఫినెట్గా థియేటర్లో కూడా కమర్షియల్గా బిగ్గెస్ట్ కమర్షియల్ హిట్‌గా నిలిచేవని అనుకుంటున్నాను సార్.
అదే.
మీరు దాన్ని ఏమన్నా ఎప్పుడైనా అనుకున్నారా ఇలా?
నో, బేసిక్‌గా అహెడ్ ఆఫ్ టైమ్ అంటాం కదా!
ఆ! సార్.
సో, ప్రాబబ్లీ అప్పుడు 5 ఏళ్ళు ముందు చేసేస్తుండేవాడిని కథలు.
<laughs>
సో, ఈ 5 ఏళ్ళ బ్రేక్ వల్ల ఇప్పుడు పర్ఫెక్ట్‌గా ఉంటుందేమో ఆడియన్ మైండ్ సెట్‌కి అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అవును.
Let's సీ అది.
హ్మ్.
బట్ ఏంటంటే we need to fight every day. Every film is like you need to put the same effort.
Okay. So, Sundarakanda అంటే అందరికి తెలిసిందంటే ఇప్పుడు మన రామాయణంలో హనుమంతుడెళ్లి లంకలో ఉన్న సీతమ్మ వారికి ఆ ఉంగరం చూయించేసి రాముడిచ్చిన ఉంగరం అదొక సుందరకాండ ఘట్టంలా ఉంటది. సో, ఈ ఘట్టానికి మన కథకేమైనా సంబంధం ఉందా సార్? అసలు లింక్ ఎక్కడైనా ఉంటదా?
లేదండి.
ఆ!
అంటే see, end of the day it is like positive ending.
హ్మ్.
అంటే టు కంప్లీట్‌నెస్ అనేది ఇది.
ఓకే.
బట్ యాక్చువల్‌గా ఏంటంటే మన కథ చెప్పినప్పుడు ఇలా సుందరకాండ అనుకుంటున్నాను. ట్రూ ట్రాన్స్‌లేషన్ అంటే ఒక బ్యూటిఫుల్ స్టోరీ అని.
హ్మ్. అవును.
సో, ఈ సినిమాకి యాప్ట్ అనిపించింది.
ఓకే. ఆహా!
మన ట్రూ ట్రాన్స్‌లేషన్ తీసుకుంటే ఒక అందమైన కథ అని.
ఆ! అవును. ఓకే. ఓకే.
సో, ఈ సినిమాకి యాప్ట్ అనిపించింది. అండ్ సౌండింగ్ చాలా ఫ్రెష్‌గా ఉంటుంది సుందరాకాండ అనే టైటిల్.
హ్మ్.
సో, అవే రీజన్స్. అంతకుమించి రా పురాణాలకి దీనికైతే ఎన్ని there's no link.
<chuckles> కాకపోతే మీరు అంటే మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం చేసిన అన్ని ఘట్టాలన్నీ దీంతో పోల్చొచ్చేమో.
ఈడి అంతే. అది కూడా ఉండొచ్చు.
<chuckles> ఓకే.
డైరెక్టర్ అయితే ఇంకా బెటర్‌గా చెప్తాడు.
ఓకే. <chuckles> సుందరకాండ అనే మీరు అందులో క్యారెక్టరైజేషన్ మీద అంటే 30 ఏళ్ళైనా పెళ్లి కాకపోవటం, ఒక 5 క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కోసం మీరు అన్వేషించటం. ఏంటి క్యారెక్టర్ మీకు ఎలా?
అంటే ఫస్ట్ ఐడియా ఇంట్రెస్టింగ్ అనిపించిందండి.
హ్మ్.
అంటే ఐడియా చెప్పినప్పుడు కంగారు వచ్చింది. అది పక్కన పెట్టేస్తే, but the whole totality when he started writing ఆ క్యారెక్టర్ ఆర్క్ ఒక 40 సీన్స్ రాసినప్పుడు చాలా ఫ్రెష్‌గా అనిపించింది. Because even ఈ ఐడియా చెప్పినప్పుడు నేను 30+, నాకు పెళ్ళి అవ్వలేదు.
<chuckles>
So there was a correlation also. అంటే మనకు తెలియకుండా ఏంటంటే సబ్‌కాన్షియస్‌గా ఏంటంటే మనకు కనెక్ట్ అవుతాయి కొన్ని కొన్ని పాయింట్స్.
హ్మ్. అవును.
బట్ ఏంటంటే ఈ 5 క్వాలిటీ అంటే ఆ క్యారెక్టర్‌ని తను డిజైన్ చేసిన విధానం అండ్ అన్నీ మళ్ళీ ఏంటంటే ఈ 5 ఎలిమెంట్స్ కానీ అన్నీ everything is a part of the story. So తను రాసిన విధానం కానీ, సీన్స్ కన్సీవ్ చేసిన విధానం కానీ it will be very fresh. And తన రైటింగ్‌తో పాటు టెక్నికల్‌గా the colour palettes కానీ ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్‌గా డిజైన్ చేశాడు.
ఓకే.
రొటీన్ అంటే కొంచెం ఇంగ్లీష్ టోన్స్‌లో ఉంటుంది సినిమా అంతా.
ఆ! అంటే యూత్‌కు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది అనిపిస్తుంది సార్ మీ క్యారెక్టర్.
డెఫినెట్‌గా.
హ్మ్.
డెఫినెట్‌గా కనెక్ట్ అవుద్దండి. అంటే ఒక చిన్న కంగారు కూడా ఉంది. 30 దాటిన తర్వాత ఇలా జరుగుద్దేమో లైఫ్‌లో అనే ఫీలింగ్ రాకపోతే చాలు.
<laughs> ఓకే.
బట్ ఏంటి అంటే see, it is a proper very clean film.
హ్మ్.
So డెఫినెట్‌గా ఏంటి అంటే ఫ్యామిలీసు, ఫ్రెండ్స్‌తో, see, it is like a film for everyone.
Okay.
So పర్టిక్యులర్‌గా ఓన్లీ యూత్ టార్గెట్ ఇలా కాదు.
Anyone who wants to go have a breezy experience in theatre, Sundarakanda చూడొచ్చు.
అంటే రియల్ లైఫ్‌లో ఎవరినైనా చూసారా సార్? ఈ 30 ఇయర్స్ దాటి ఈ 5 క్వాలిటీ కోసం వెతికే ఒక <chuckles> మీ చుట్టుపక్కల?
దొరకరండి.
<laughs>
అంటే బేసిక్‌గా ఏంటి అంటే, ప్రాక్టికల్‌గా మాట్లాడితే ఏంటంటే, మన లైఫ్‌లో ఇవాళ ఉన్నది రేపు ఉంటుందో లేదో తెలీదు.
హ్మ్.
అంటే ఇవాళ మన అభిరుచులు ఒక రకంగా ఉండొచ్చు. రేపు అభిరుచులు ఇంకో రకంగా ఉండొచ్చు.
హ్మ్.
So, it all changes. See, అలా అంత ఫోకస్డ్‌గా నాకు అవే కావాలి అనేవి చాలా రేర్ కేసెస్ ఉంటాయి.
<chuckles> ఓకే.
So, it's a fictional character ఆ విషయంలో.
హ్మ్. ఎంటర్‌టైన్‌మెంట్ అంటే ఫస్ట్ టైమ్ ఎంటర్‌టైన్‌మెంట్ మీ క్యారెక్టరైజేషన్‌లో ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది ఈ సినిమాలో.
హ్మ్.
టఫ్ అనిపించిందా సార్ ఎంటర్‌టైన్‌మెంట్ చేయటం?
యాక్చువల్‌గా నేను ఎంటర్‌టైన్‌మెంట్ చాలా తక్కువ చేస్తాను. నా నా క్యారెక్టర్ ఉన్న సిట్యుయేషన్స్‌లో బేసిక్‌గా ఆ క్యారెక్టర్ ఆడియన్స్‌కి జనరేట్ అవుద్ది.
హ్మ్. ఓకే. ఆడియన్స్‌కి ఎంటర్‌టైన్ జనరేట్ అవుతుంది అంతే. ఆ!
ఎవ్రీ క్యారెక్టర్ నాదనే కాదు. మీరు సత్య క్యారెక్టర్ తీసుకున్న, అభినవ్ కానీ, నరేష్ గారు కానీ, వాసుకి అందరూ కథలోనే ఉంటారు. సపరేట్ ట్రాక్స్ అంటూ ఉండవు. అండ్ హీరో క్యారెక్టర్ ఉన్న సిట్యుయేషన్ వల్ల జనరేట్ అయ్యేది comedy.
Okay.
So that will be there.
అంటే మీకు ఈ క్యారెక్టరైజేషన్ ట్రాన్స్‌ఫార్మ్ చేయటం అంటే టఫ్ అనిపించిందా అంటున్నా? ఇంతకుముందు సీరియస్ క్యారెక్టర్స్ చేశారు కదా!
అలా ఏం లేదండి.
హ్మ్.
అంటే నా సెకండ్ ఫిల్మ్ నేను సోలో చేశాను.
హ్మ్. అవును.
సో, బాణం లాంటి సీరియస్ క్యారెక్టర్ తర్వాత సోలో చేశాను.
<chuckles> అవును.
అండ్ బేసిక్‌గా ఏంటంటే ఒక 5 ఇయర్స్ ట్రావెల్ ఉండడం వల్ల ప్లస్ డైరెక్టర్‌తో తనకి ఇన్ అండ్ ఔట్ నేను ఎలా బిహేవ్ చేస్తాను ఇవన్నీ తెలుసు.
హ్మ్.
సో, అండ్ ప్లస్ ఏంటి అంటే సీన్స్ గురించి మాట్లాడి ఇలా చేస్తే ఎలా ఉంటుంది, ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనేది. సో, ప్రతి సీన్‌లో we used to have discussions రాసేటప్పుడు కానీ. సో, అవన్నీ ఏంటంటే సెట్‌లో చాలా ఈజీ అయిపోయాయి. అండ్ బేసిక్‌గా నా క్యారెక్టర్‌ని నా మీద ఫోకస్ కంటే ఏంటంటే అదర్ క్యారెక్టర్స్ మీద ఫోకస్ చేయడానికి స్పేస్ దొరికింది తనకు కూడా.
ఓకే.
అంటే అదర్ యాక్టర్స్‌తో ఎందుకంటే నాకు మళ్ళీ వచ్చి బ్రీఫ్ చెప్పాల్సిన అవసరం లేదు. సో, ఓన్లీ ఆ షాట్ అప్పుడు ఇలా ఏమైనా చేద్దాం, ఇలా ఏమైనా చేద్దాం అని మాట్లాడుకునే వాళ్ళం తప్ప most of the work was done in pre production only నా క్యారెక్టర్ పరంగా.
ఓకే. అంటే ఇంతకుముందు వెంకటేష్ గారి 'సుందరకాండ' ఒకటొచ్చింది.
హ్మ్.
ఇప్పుడు 'నారా రోహిత్' గారి 'సుందరకాండ' ఏంటి డిఫరెన్స్ ఏమన్నా ఎక్కడైనా కలుస్తుందా?
హ్మ్.
సబ్జెక్ట్ వైస్ గాని, అక్కడ ఆ సినిమాలో కూడా అపర్ణ గారు వెంకటేష్ గారిని ప్రేమించి అంటే వయసులో చాలా చిన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇందులో మీరు వయసులో పెద్ద ప్రేమిస్తున్నారు.
<laughs> నో, అసలు దానికి దీనికి సంబంధం లేదండి కథ పరంగా. బట్ ఏంటంటే రెండింటి టైటిల్ ఒకటే.
కొంచెం ఫన్ అయితే సేమ్ ఫన్ ఉండేట్టు అనిపిస్తుంది.
బట్ అదేంటంటే ఎమోషనల్‌గా చాలా డెప్త్ ఉంటుంది.
<chuckles> ఆ! అవును.
బట్ This is like ఏంటంటే కావాల్సినంతే ఉంటుంది.
హ్మ్.
బట్ వెరీ అసలు దానికి కథ పరంగా అయితే దానికి దీనికి అసలు 1% సంబంధం లేదు.
ఓకే. ఒకసారి అగ్రెసివ్‌గా సినిమాలు చేస్తుంటే మళ్ళీ గ్యాప్ ఇస్తారు.
హ్మ్.
మళ్ళీ సినిమాలు ఏంటి సార్ అంటే ఈ స్ట్రాటజీ ఏంటి?
స్ట్రాటజీ ఏం లేదండి. బేసిక్‌గా ఏంటి అంటే 2016, 2017 వరకు డిఫరెంట్ సినిమాలే చేస్తుండేవాడిని.
హ్మ్.
బట్ ఏంటంటే ఆఫ్టర్ పాయింట్ ఏంటంటే, see, end of the day ఏంటంటే you want commercial success.
హ్మ్.
See, ఎవరికైనా సరే మనం ఎన్ని కొత్త కథలు చెప్పినా కమర్షియల్ సక్సెస్ వస్తేనే You can tell better stories with a better budget. So ఆ వెతికే ప్రాసెస్లో కొన్ని కథలు ఓకే చేశాను. సి, ఇవి ఆడతాయేమో, ఇవి ఆడతాయేమో అని. బట్ తెలియకుండా ఏంటి అంటే those films didn't work, and ఒక 2-3 ఫిల్మ్స్ తర్వాత నో, ఫస్ట్ ఒక you need to stop somewhere, ఒకసారి బ్రేక్ చేసి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాం అనేది టైం తీసుకొని చేద్దాం అనుకున్నాం. సో 2018లో ఇంకా ఆపి 2019 కానీ 2020లో స్టార్ట్ చేద్దాం అనే థాట్ ప్రాసెస్లో, సి, ఆ వన్ ఇయర్ కూడా we working on scripts only.
okay.
వేరే కథలు వింటున్నాను, కథల మీద వర్క్ చేస్తున్నాను. బట్ ఏంటంటే ఇంకా దాని తర్వాత అన్ఫార్చునేట్గా గ్యాప్ అలా పెరుగుతూ వెళ్ళింది తప్ప, not like ఏంటంటే ఏదో 5 ఇయర్స్ గ్యాప్ తీసుకుందాం, బ్రేక్ తీసుకుందాం అనే థాట్ ప్రాసెస్ లేదు. బట్ ఏంటంటే it was an extended gap. But ఏంటంటే ఫ్రమ్ now దీంతోపాటు నాకు ఆల్రెడీ ఒక 4 స్క్రిప్ట్స్, బౌండ్ స్క్రిప్ట్స్ రెడీగా ఉంచాం. సో సుందరాకాండ రిలీజ్ తర్వాత which one we should start అంటే ఎంత బడ్జెట్లో చేయాలనేది ఒక ప్రాక్టికల్గా ప్లాన్ చేసి చేయాలి. ఎందుకంటే those are more of action based films, but you need to give them time and proper budget కూడా ఇవ్వాలి.
ఓకే.
సో ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత I announce those films. 4 scripts అయితే బౌండ్ స్క్రిప్ట్స్ రెడీగా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ అన్నీ మళ్ళీ.
ఓకే. సార్, ఈ మీ 16 ఏళ్ల ఈ కెరీర్‌లో చాలా డిఫరెంట్ మూవీస్ మీరు అన్నట్టుగా బాణం కానీ, సోలో కానీ, నెక్స్ట్ ఒక్కడు అప్పట్లో ఒకడు ఉండేవాడు, నెక్స్ట్ ఇలాంటి సినిమాలు చాలా ఉన్నాయి ఈ 16 చూసుకుంటే. కానీ అంటే ఇప్పుడున్న మీరు పొజిషన్ కంటే ఈ 16 ఏళ్ల కెరీర్‌ని మీరు ఎంజాయ్ చేశారా? ఇప్పుడున్న పొజిషన్ని ఎలా మీరు డిఫైన్ చేసుకుంటున్నారు?
డెఫినెట్గా there are ups and downs చాలా ఉన్నాయి కెరియర్లో. బట్ ఏంటి అంటే సి, the process enjoy చేశానండి నేను. సి, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా సరే, ఈవెన్ ఆ సినిమా వర్కౌట్ అవ్వకపోయినా సరే, సి, నేనే ఓకే చేసింది, ఎవరు నన్ను ఫోర్స్ చేసి చేయించలేదు. సి, ఆ రోజు నా థాట్ ప్రాసెస్ రాంగ్, అంతేగాని బేసిక్గా I can't blame everyone for the failure. But ఏంటి అంటే సి, డెఫినెట్గా ఏంటి అంటే ఆ రోజు కంటే ఈ రోజు కొత్త కథలు యాక్సెప్ట్ చేసే విధానం బాగుంది.
అవును.
See, people want watch different kinds of films. So probably this is a better time for me to నా థాట్ ప్రాసెస్కి ఈ టైమ్ is much better అనేది నా ఫీలింగ్.
ఓకే.
సో let's see, అంటే I want people to go watch Sundarakanda. దాని తర్వాత there'll be more interesting films.
Okay. అంటే మీకంటూ ఒక ఇమేజ్ అయితే వచ్చింది. అంటే మీరు చేసిన సినిమాల వల్లే అది అనుకుంటున్నాను. అంటే బిఫోర్ డిఫరెంట్ సినిమాలు చేయటం వల్లే ఈరోజు nara rohit సినిమా అంటే డెఫినెట్‌గా డిఫరెంట్‌గా ఉంటుంది. వెళ్ళొచ్చు అని ఒక ఆడియన్స్‌కు ట్రస్ట్ అనేది ఉంది. సో, ఇది రావడానికి మీరు చేసిన సినిమాలు ఒక కారణం అనుకుంటున్నారా అసలు?
No, డెఫినెట్గా అండి.
హ్మ్. హ్మ్.
బాణం అనే సినిమా ఫస్ట్ చేయడం వల్లే ఒక ప్రతినిధి కానీ ఒక రౌడీ ఫెలో లాంటి సినిమాలు వచ్చాయి.
అవును.
సి, కథలు బేసిక్గా ఏంటంటే ఇతనైతే నమ్ముతాడు ఇలాంటి కథల్ని అని చెప్పి తీసుకొచ్చారు. సో ఎవ్రీథింగ్ నేనైతే ఫస్ట్ రీజన్ is బాణం. బాణం అనే సినిమా చేయడం వల్లే ఇవన్నీ వచ్చాయి.
అవును.
సి, దాని తర్వాత ఏంటి అంటే ఒక స్టేజ్లో ఏంటంటే టూ మెనీ సీరియస్ క్యారెక్టర్స్ అయిపోవడం. సి, I was Even I wanted to mix. నాకు బేసిక్గా ఏంటంటే జానర్ షిఫ్ట్ చేయడం చాలా ఇష్టం అండి. అంటే రకరకాల జానర్స్ చేయాలని ట్రై చేస్తుంటాను. బట్ ఏంటి అంటే కొన్ని రైట్ లవ్ స్టోరీస్ దొరికాయి. బట్ ఏంటి అంటే ఆ టైంలో it couldn't materialize. It might be different different reasons. But ఏంటంటే అవి మెటీరియలైజ్ అవ్వలేదు. అవి అయ్యి ఉంటే ఏంటి అంటే it would have been a much more better bag of films. So ఎక్కువ serious and single layer films అయిపోవడం వల్ల it didn't reach more people. So Asura లాంటి సినిమాకి we could have given more budget, better casting, it would have been a better film. See, but ఏంటంటే it became a compact film. So ఇప్పుడు ఎవరైనా సినిమా చూస్తే టెరిఫిక్గా తీశారు, ఎందుకు ఆడలేదు అనుకుంటారు. బట్ ఆ రోజు ఉన్న సినారియోలో ఏంటంటే థియేటర్కి జనాలు తీసుకురావడానికి I didn't have the right elements probably.
అంటే మీరు సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు. ఏదైనా అంటే ఓపెన్గా మాట్లాడడం మీకు అలవాటు. లాస్ట్ టైం మొన్న ఒక ప్రెస్ మీట్లో కూడా మీది ప్రతినిధి 2 హిట్ అయిందని ఎవరు రిపోర్టర్ అంటే లేదు ఎక్కడ హిట్ అయిందని అని అడిగారు.
<laughs>
సో ఈ సక్సెస్ ఫెయిల్యూర్ని మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు సార్ అసలు?
No, you should be practical అండి. అంటే మనం రియాలిటీలో ఉన్న రోజులు it will be nice. ఎందుకంటే see, that is like very important. ఒకప్పుడు అంటే తెలియడానికి టైం పట్టేదేమో.
అవును.
ఇవాళ ఏంటంటే you go, you open your phone, the reality is in front of your eyes. మనం దాని నుంచి తప్పించుకోవాలన్నా తప్పించుకోలేం. You can't hold yourself back. Compulsory వెళ్ళి ఏమంటున్నారు సినిమా గురించి అని ప్రతి ఒక్కరిని చూసుకుంటాం. So it's better to be in reality అనే సెన్సే తప్ప, ఎందుకంటే I should not feel ఏంటంటే అది ఆడింది అనే సెన్స్ కంటే ఏంటంటే it's open. ఇవాళ నేను అవునా అండి హిట్ అయిందా అన్నా సరే ఏంటంటే హిట్ అవ్వకుండా హిట్ అయింది అంటారు. See, because like people are become vocal also. So it's better to be open అనేది నా ఫీలింగ్స్. ఈ సినిమా ఆడిందంటే ఆడింది, ఆడలేదంటే ఆడలేదు.
అంటే మీరు రీసెంట్గా నా మార్కెట్ ఏంటో నాకే తెలియదు ఇప్పటివరకు అని కూడా కామెంట్ చేశారు. ఎందుకని అంటే మామూలుగా
డెఫినెట్గా అండి. అంటే నేను ఇప్పుడు ఒక సినిమాకి ఎంత బడ్జెట్ పెడితే ఎంత రికవరీ అనేది, సి the producer also. ఇప్పుడు నాతో పాటు ఇంకో ముగ్గురు కొత్తగా చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి మన ఇప్పుడు నేను ఇది నమ్మారు ఈ సినిమా కంటే రికవరీ అట్లీస్ట్ ఒక నాన్ థియేట్రికల్లోనూ మెజారిటీ రికవరీ అయిపోయింది, థియేట్రికల్లో అవుతుంది. అదే కానీ నేను ఇది ఇంటూ 2 బడ్జెట్ ఉంటే జస్ట్ నేను కథ నచ్చి నమ్మి పెడితే how much is the recovery? 30%. 70% is at risk. See, if our film is good it will work. ఎంతవరకు రికవరీ వస్తుంది? సి అందరూ their money is at stake.
అవును.
ఇలాంటి వాళ్ళు ఇంత సినిమా మీద ఇష్టం ఉండి చేసేవాళ్ళు ఒక సినిమా మీద if they get their money back they invest again in cinema only. ఒక సినిమాకి డబ్బులు రాగానే జేబులో పెట్టుకుని ఎవరు వెళ్ళిపోరండి. మళ్ళీ వాళ్ళకి ఆ ప్యాషన్తోనే వస్తారు, మళ్ళీ ఇంకో సినిమా మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఇంకో డైరెక్టర్ వెంకటేష్ లాంటి ఇంకో డైరెక్టర్కి అవకాశం వస్తుంది. సో I want ఏంటంటే the producer should also be happy.
Okay.
ప్రొడ్యూసర్ ఆనందంగా ఉంటేనే ఇంకెన్నో సినిమాలు వస్తాయి, ఎంతో మంది కొత్త టాలెంట్కి అవకాశాలు వస్తాయి. So end of the day producer should be happy.
So OTT అనేది కంప్లీట్గా అన్ని తెలుగు సినిమా మార్కెట్ని కానీ అంత గ్లోబల్ వైజ్ మార్కెట్ని మార్చేసింది సార్. సార్, ఓటీటీ కాన్సెప్ట్తో వచ్చిన వెబ్ సిరీస్ కానీ సినిమాలు మీకు ఇంట్రెస్ట్ ఉందా సార్? అలాంటివి ఏమన్నా మీ వరకు వచ్చాయా అసలు?
అంటే I haven't tried that space అండి. అడిగారు కానీ, బట్ ఏంటంటే సి I like, నాకు ఎందుకో తెలియదు, I like the Big screen.
Big screen.
See that experience అంటే సి ఓటీటీలో ఏంటంటే ఓకే కొన్నా సరే బాగుంది చూడొచ్చు ఒకసారి అంటారు. సి బట్ ఏంటంటే థియేటర్ అలా కాదు. థియేటర్ ఆ 2.5 hours మనం అన్ని సంవత్సరాలు పనిచేసినా 2.5 గంటలు డిసైడ్ అయిపోద్ది. సి అది సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా, సక్సెస్ వస్తే ఇంకా అది ఏ రేంజ్ అనేది ఎవరు చెప్పలేరు. See it is two sides of a coin. But ఏంటి అంటే this is like a magic అంతే. ఆ 2 hours ఒక బ్లాక్ బాక్స్లో బ్లాక్ రూమ్లో కూర్చొని మనం చూపించేది వర్కౌట్ అయితే it is like వేరే లెవెల్ అది. సో this experience C డెఫినెట్గా ఏంటంటే వండర్ఫుల్ కంటెంట్స్ చేస్తున్నారు, వండర్ఫుల్ సిరీస్లు తీస్తున్నారు. See it is also great medium. But personally నాకు cinema is like, because like I come from, నేను చాలా సిరీస్లు చూస్తాను, బట్ నేను ఈ చిన్నప్పటి నుంచి ఈ థియేటర్ అనే థియేటర్స్లో సినిమాలు చూడాలి చూసే ఎక్స్పీరియన్స్ నుంచి వచ్చాను కాబట్టి I will definitely prefer watch doing films for theatre.
Sir, రీసెంట్గా ఎంగేజ్మెంట్ అయింది కదా, శిరీష గారు మీకు సలహాలు ఇస్తుంటారా సార్ ఏంటి?
డెఫినెట్గా అండి. సి తన వల్లే I think I reduced lot. So తన సపోర్ట్ అండ్ she నన్ను పుష్ చేస్తుంది to look better on screen. So that's all working. And any script కూడా పంపిస్తాను, తను చదువుతుంది. So anything she'll also support, she gives suggestions. తనకి సినిమాలు అంటే interest. So she gives lots of feedback, ఎలా ఉండాలి ఎవ్రీ ఈవెన్ పోస్టర్లో కూడా ఏదైనా ఉంటే చెప్తుంది. So everywhere she gives me lots of feedback.
అంటే సుందరకాండ అనే సినిమాని ఆడియన్స్ ఏ మైండ్ సెట్తో ప్రిపేర్ అయ్యి రావాలి సార్? ఇలాంటి సినిమా ఏం ఎక్స్పెక్ట్ చేసి రావచ్చు?
ఏం లేదండి, హ్యాపీగా ఒక 2 hours family ఫ్రెండ్స్తో వచ్చి నవ్వుకొని వెళ్ళిపోవచ్చు. So it is a very breezy film. People definitely concept కొత్తగా ఉంటుంది, అలాగే ఏంటంటే it is entertaining.
Okay.
So డెఫినెట్గా you can come happily with the family, you can leave all your problems and just watch a film for 2 hours, enjoy, go.
Okay sir, all the best.
Thank you.
డెఫినెట్గా బిగ్గెస్ట్ హిట్ అవ్వాలని.
Thank you.
Thank you sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.